జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో గుంటూరు భాష్యం విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించినట్లు సంస్థ చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. సాయి మనోజ్ఞ రెండు విడతల్లోనూ వంద పర్సంటైల్ సాధించడంతో పాటు అఖిల భారత స్థాయిలో అమ్మాయిల విభాగంలో టాపర్గా ఓపెన్ కేటగిరీలో పద్దెనిమిదవ ర్యాంకు సాధించినట్లు ఆయన వెల్లడించారు. కె సాయి షణ్ముఖరెడ్డి ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీ యాభై రెండవ ర్యాంకు, ఈడబ్ల్యూఎస్ విభాగంలో రెండో ర్యాంకు తెచ్చుకున్నట్లు వివరించారు. వివిధ కేటగిరీల్లో సుభాష్ ఎనిమిదవ ర్యాంకు, పి లక్ష్మీనారాయణ పదకొండవ ర్యాంకు, కె యశ్వంత్ పదమూడవ ర్యాంకు, కె పార్థసారథి ఇరవైవ ర్యాంకు సాధించారన్నారు. వందలోపు పదహారు అత్యుత్తమ ర్యాంకులు, రెండు వందలలోపు ఇరవై ఎనిమిది ర్యాంకులు భాష్యం విద్యార్థులు సాధించినట్లు తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఆయన సన్మానించారు. అధ్యాపక సిబ్బందిని అభినందించారు. కేవలం గుంటూరు భాష్యం బ్రాంచ్ నుంచే ఇంత మంచి ఫలితాలు సాధించడం సంతోషంగా ఉందన్నారు.
మొత్తం మీద ఇరవై నాలుగు మందికి హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావి భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంకు సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. సాయి షణ్ముఖరెడ్డి మరి ఫిఫ్టీ సెకండ్ ర్యాంకు సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. అంత ఇరవై నాలుగు మంది పర్సంటేజ్ సాధిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా గుంటూరు అమ్మాయి కావటం మన గుంటూరుని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందనే చెప్పుకోవటానికి భాష్యం విద్యా సంస్థల తరపున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. అన్ని కేటగిరీస్లో ఆల్ ఇండియా వైజ్ చూస్తే హండ్రెడ్ లోపు సిక్స్టీన్ ర్యాంక్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ లోపు twenty eight ranks, five hundred లోపు సిక్స్టీ ర్యాంక్స్, థౌజండ్ లోపు ఎయిటీ టూ ర్యాంక్స్.
నేను రోజు ఇచ్చిన వర్క్షీట్స్ చేసేదాన్ని అండ్ మా టీచర్స్ చెప్పినట్టు ఇచ్చిన మెటీరియల్ వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ ఫినిష్ చేస్తూ అలా కష్టపడ్డాను. యా, రోజుకి ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ చదివాను. నేను వీక్గా ఉన్న సబ్జెక్ట్తో మార్నింగ్ పొద్దున్నే స్టార్ట్ చేసేదాన్ని ఆ సబ్జెక్ట్తోనే, అండ్ అది కంప్లీట్ అయితే వచ్చిన ఒక సాటిస్ఫాక్షన్తో మిగిలిన రెండు కూడా చేసేదాన్ని. రోజులో ఒక twelve to fourteen hours everyday కష్టపడ్డాను. నెక్స్ట్ అడ్వాన్స్ రాసిన తర్వాత ఒక మంచి ఐఐటీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
నేను స్టార్టింగ్ నుంచి ఫౌండేషన్ భాష్యం స్కూల్లో తీసుకున్నాను. దాని తర్వాత ఇంటర్ కోసం భాష్యం కాలేజీకి వచ్చాను గుంటూరుకి. ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేసిన ఎగ్స్ వర్క్షీట్స్ ఎగ్జామ్స్లో కానీ నాకు బాగా హెల్ప్ అయ్యాయి. దానివల్ల నాకు మంచి ర్యాంక్ వచ్చింది చెప్పడంలో సందేహమే లేదు. ఫస్ట్ మెయిన్స్ రాసిన తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చింది, అంటే మెయిన్స్ ఎలా అడుగుతున్నారు క్లారిటీగా, దానివల్ల మెయిన్స్ సెకండ్ మెయిన్స్ ఇంకా బాగా రాయగలిగాను. ప్రస్తుతానికి నేను అడ్వాన్స్ ఐఐటి బాంబే సీట్ కొట్టాలని ఫిక్స్ అయ్యాను, దానికోసం కష్టపడుతున్నాను.